ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఆయా లేఖనాలని మనము తరిచి చూద్దాము. ప్రభు మన జీవితంలో చేసిన మేళ్లకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అనే అంశంపై దేవుని యొక్క సన్నిధిలో లేఖనాల్ని పరిశీలించుచు ధ్యానం చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. కీర్తనాకారుడు దావీద్ మహారాజు ఒక పెద్ద పిలుపును ఇస్తూ ఉన్నాడు. సమాజమునకు తన వద్ద పనిచేయుచున్న సంస్థాన అధిపతులకు, సమస్త ప్రజలకు పిలుపును ఇచ్చి ఉన్నాడు. ఆ దినాల్లో రండి అని పిలుస్తూ ఉన్నాడు. రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి. మన రక్షణ దుర్గము ఆయన మనకు రక్షణ అనుగ్రహించువాడు మరియు దుర్గముగా మనల్ని భద్రపరచువాడు. అందువల్ల ఆయనను బట్టి సంతోషగానము చేయుదము, సంతోషగానము చేయుదము. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. సంతోషగానము చేయుదము. ఈ రోజున దేవునికి సంతోషగానము చేయుట అనేది, ఆయన నామము ఉచ్చరించుట అనేది, ఆయన నామమును ప్రొనౌన్స్ చేయుట అనేది మనకు ప్రభు ఇచ్చిన గొప్ప భాగ్యము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. O come, let us sing. Hallelujah. O come, let us sing unto the Lord. Let us make a joyful noise to the rock of our salvation. Let us make a joyful noise. Hallelujah, hallelujah. Glory to God. Hallelujah. దేవునికి మనం ఎలా ఆర్భాటముతో, గొప్ప శబ్దముతో, గొప్ప ఉత్సాహ ధ్వనితో ప్రభువుని స్తుతించాలి. It's our privilege to pronounce and joyful నాయిస్తో మన ప్రభువుని స్తుతించుట అనేది ప్రభు మనకిచ్చిన గొప్ప ధన్యత. హల్లెలూయా. కీర్తనాకారుడు 95:2లో కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము. కృతజ్ఞతాస్తుతులతో. కృతజ్ఞత అనగా మన ఒక ప్రధాన అధ్యాపకుడు, ఉపాధ్యాయుడు మనకు బోధించిన తర్వాత మంచి మార్కులతో మనం పాస్ అయిన తర్వాత ఆయన వద్దకు వట్టి చేతులతో వెళ్తామా? వెళ్ళము. ఆయనకు ఫలము, లేక మరి స్వీటో పట్టుకొని వెళ్తాము, బహుమతితో వెళ్తాము, కృతజ్ఞతతో వెళ్తాం, మనసారా ఆయనకు కృతజ్ఞత చెల్లిస్తాం. అలా అయితే మన దేవుని వద్దకు వచ్చినప్పుడు ఆయన మనకు ఇన్ని ఉపకారాలు చేసిన దేవునికి ఎటువంటి కృతజ్ఞతతో మనము దేవుని సన్నిధిని కనబడాలి. Let us come before his presence with thanksgiving and make a joyful noise unto him with psalms. Hallelujah. ఎందుకట అంత గొప్ప కార్యములు చేసిన ప్రభువును బట్టి మనము దేవుని మహిమపరచాలి. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు, ఆయన మహోన్నతుడు, మామూలు దేవుడు కాదు. హల్లెలూయా. ఆయన మహాదేవుడు, మహాత్యము కలిగిన వాడు. హల్లెలూయా. For the Lord is a great God and great King above all gods. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నాయి. భూమి ఆ కింద అగాధములు, అగాధముల్లో ఏమున్నాయండి? పరదేశం ఉంది, పరలోకములు ఉంది, నరకము ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, అవన్నీ కూడా ఆయన వశమే. సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలగచేసిన, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. కాబట్టి సర్వము అన్నీ కూడా మన కాళ్ళ కిందనే పెట్టి ఉన్నాడు. అట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చేస్తూ దేవుని మహిమపరుద్దాము, దేవుని ఘనపరుద్దాము అని పిలుపునిస్తూ ఉన్నాడు. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలం. మనం ఎవరు అండి? మనం అమ్మ నాన్న కడుపున పుట్టిన పిల్లలమే కాదు, కానీ మనము ఆయన పుట్టించిన ప్రజలము, ఆయన పాలించు ప్రజలము, ఆయన మేత ఇస్తే మేస్తూ ఉన్న గొర్రెలము. O come, let us worship and bow down. Let us kneel before Lord our Maker. Hallelujah. We are to bow down before God. We are to kneel down before God. ఆయనకు సాష్టాంగపడుతూ, ఆయనకు నమస్కారము చేస్తూ, మన తలలు వంచుకొని కృతజ్ఞతతో ప్రభువుని మహిమపరచవలసిన వారమై ఉన్నాము. కొలొస్సయులకు రాసిన పత్రిక 3:15లో క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలనీయండి. హృదయము కలవరం చేత, కలత చేత, ద్వేషము చేత, కక్ష మిషల చేత, రివెంజ్ స్పిరిట్స్తోని మన హృదయాన్ని ఉంచుకుంటే మనకు కృతజ్ఞత, మరి ఆ ప్రభువుని స్తుతించే ఆ హృదయం రాదు, ఆ ప్రేరేపణ ఉండదు నా ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఇందుకొరకే మనం ఎలా ఉండాలి?
సమాధానము కలిగి ఆ సమాధానం మన హృదయములో నింపుకొని ఆ సమాధానం మన జీవితంలో ఏలుచుండా నీయుడి. సమాధానం ఎలా ఏలుతుందండి ఈ మానవుని? సమాధానం అనగా ఆయన సమాధానకర్త యేసు క్రీస్తు ప్రభు. నేను సమాధానకర్తను అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఆ సమాధానకర్త మనల్ని ఏలుచూ ఉండాలి. ఆత్మీయ రూపంలో ఉన్న ప్రభు మనల్ని ఏలుతూ ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సమాధానకర్త. ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి, మరి కృతజ్ఞులై ఉండుడి. ఒక్క శరీరము అంటే మనము క్రీస్తు ప్రభు యొక్క రక్తధారలో కడగబడిన బిడ్డలందరూ కూడా ఒక్క శరీరముగా అతకబడి ఆ ప్రభు మన లోపల ఆత్మ రూపి అయి వసించుచు మనల్ని ఏలుచూ ఉంటాడు. కాబట్టి అట్టి దేవునికి మనం కృతజ్ఞులమై ఉండాలి. And let the peace of God rule in your hearts, to the which also you are called in one body, and be thankful. కాబట్టి ప్రభు అందుకనే మీరు ఒక్క శరీరము అంటున్నాడు. ఒక్క శరీరముగా మీరు పిలువబడ్డారు అని అంటున్నాడు. ఎలాగ మనము ఒక్కరిని ఒకరు మరి హృదయములో సంతోషముతో నింపుకుంటూ ఏ విధంగా మనము ఒకరిని ఒకరు మరి ప్రేరేపించుచు కృతజ్ఞులమై ఉండుట అనేది చేయాలి అనగా కొలస్సీల వ్రాసిన పత్రికలో 3:16 చక్కగా వివరిస్తున్నాడు. కృతజ్ఞత ఏ విధంగా ఉండాలట? సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్తమైన జ్ఞానముతో సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. సమృద్ధిగా మన హృదయములో క్రీస్తు వాక్యము ఉబికి ఉబికి పారుతూ ఉండాలి. అది దేవుని యొక్క చిత్తం. కాబట్టి సమస్తమైన ఆయా విధములైన జ్ఞానంతో నిండిన వాక్యము, జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా ఏలనీయుడి, అనగా నివసింపనీయుడి. కాబట్టి ఇట్టి సంగీతము, ఇట్టి కీర్తనలు, ఇట్టి ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరినొకరు ప్రేరేపించుచు బుద్ధి చెప్పుచు బోధించుచు హృదయముల్లో మన ప్రభు ఎడల కృతజ్ఞత కలిగిన హృదయముతో మనము నివసింపచేయాలి.
ఎందుకు ఆ ప్రభు ఎంత గొప్పవాడా, అంత మహిమ గలవాడా, అంత ఉన్నతుడా, ఎలాంటి వాడు మన ప్రభు అంటే ఆయన యెహోవా దయాళుడు. 136:1, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన కృప నిరంతరం ఉండును. O give thanks unto the Lord, for he is good, for his mercy endureth forever. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. హల్లెలూయా. O give thanks unto the Lord God of gods, for his mercy endureth forever. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఒక్కడే మహత్కార్యములు ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఇంకెవ్వరు కాదు. ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్యకార్యములు చేయు దేవుడు. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగచేసిన దేవుడు. ఆయన కృప నిరంతరము ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు ప్రభు ఆయన సువార్త పరిచర్యలో ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నాడు. యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును అనేకమైన సంగతులను మరుగు చేసావు, కానీ పసి బాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచూ ఉన్నాను. హల్లెలూయా. అవును తండ్రి, ఇలాగ చేయుట నీ దృష్టికి అనుకూలము ఆయెను. హల్లెలూయా. At the time Jesus answered and said, I thank thee, O Father, Lord of heaven and earth, because thou hast hid these things from the wise and prudent, and hast revealed them unto the babies. Hallelujah. Even so, Father, for so it seemed good in thy sight. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పించెదను. నేను మొక్కుకొనిన మొక్కుబళ్ళను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ కొరకు ఆయన సన్నిధికి చేరితే ఆయన దగ్గరే నాకు రక్షణ దొరుకుతుంది అని ప్రార్థిస్తూ ఉన్నాడు. యోనా తీసుకున్న తీర్మానము గొప్పది. ఆయన భయంకరమైన పరిస్థితుల్లో నుంచి, చేప గర్భంలో నుంచి మోకాళ్ళు వేసి ఒప్పుకున్న ప్రార్థన, మొక్కుకున్న ప్రార్థన జ్ఞాపకం చేస్తున్నాడు. యోనా 2:9, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పిస్తాను. అక్కడ మొక్కుకున్నాను కదా దేవా, ఆ బలులు అర్పిస్తాను. నేను మొక్కుకున్న మొక్కుబళ్ళను చెల్లింపక మానను, ఎగవేయను.
యెహోవా, నీవే నన్ను కాపాడేవు, నీ వద్దే నాకు రక్షణ, నీ వద్దన నాకు కాపుదల దొరికింది. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. హల్లెలూయా. చావు గోతిలోంచి లేపిన దేవుడు, దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించచ్చు, ఆయన సన్నిధిలో ప్రహర్షించచ్చు, కీర్తనలతో ఆయనను స్తుతించచ్చు, ఆనందగానములు చేయుచు మనం ముందుకు సాగిపోదాము. నిత్యము ఆ ప్రభు సన్నిధిలో ఆయన మన ఎడల చేసిన ప్రతి మేలుకు, మన కుటుంబంలో చేసిన ప్రతి మేలుకు, ఆయన మనకు రక్షణ వస్త్రములు తొడిగిన విధానమును బట్టి గుర్తు చేసుకుంటూ కృతజ్ఞత తెలియచేసుకుంటూ ప్రభువుకు నమ్మకస్తులమై సాగిపోదాము. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక.